నమస్తే, నేను మీ సతీష్. మళ్ళీ అవే విష ప్రచారాలు. మరి ఏమిటా విష ప్రచారాలు? ఎవరు చేస్తూ ఉన్నారు, ఎవరి కోసం చేస్తూ ఉన్నారు, ఎవరి మీద చేస్తూ ఉన్నారు అనేటువంటి చూస్తే గడిచిన 5 ఏళ్ళు కూడా మనం చూసాం. కొంతమంది జర్నలిస్ట్ ముసుగులో, కొంతమంది మేధావుల ముసుగులో, కొంతమంది విశ్లేషకుల ముసుగులో రాజకీయ ఉగ్రవాదుల్లాగా జగన్మోహన్ రెడ్డి ఎల్లకాలం ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన ఏం చేసినా అది రైటు. మరి ఆనాటి ప్రతిపక్షాలు ఏమి చేసినా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నా, లేదా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏమైనా లోటుబాట్లున్నా ఆనాటి ప్రతిపక్షాలు వాటిని ఎత్తి చూపితే దాన్ని రాజకీయ కుట్రగా అభివర్ణించినటువంటి కొంతమంది జర్నలిస్టు ముసుగులేసుకున్నటువంటి రాజకీయ ఉగ్రవాదులు, మేధావుల ముసుగు వేసుకున్నటువంటి రాజకీయ ఉగ్రవాదులు, అలాగే విశ్లేషకుల ముసుగు వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నటువంటి రాజకీయ ఉగ్రవాదులు, వీళ్ళంతా కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో, లేదంటే జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియా ఛానల్స్లో, లేదా ఆయన సొంత మీడియా ఛానల్ అయినటువంటి ఆ సాక్షి ఛానల్లో కూర్చుని చర్చా వేదికలు, డిబేట్లు నిర్వహించారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా, ఒకవైపున మద్యం దోపిడీ జరుగుతూ ఉన్నా కూడా మద్యం అనేటువంటిది ఒక కుంభకోణం అని చెప్పి అందరూ ఆనాటి ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నా కూడా అబ్బెబ్బే లేదు, జగన్మోహన్ రెడ్డి ఏది చేస్తే అదే రైటు. ఇసుక దోపిడీ యథేచ్ఛగా జరిగిపోతుంది, అసలు ప్రొక్లైనర్లతోటి ఇసుకని యథేచ్ఛగా దోచేస్తూ ఉన్నారు, అసలు పర్యావరణానికే విఘాతం కలిగించే విధంగా ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, ఇది పెద్ద ఎత్తున కుంభకోణంగా మారబోతా ఉంది అని చెప్పేసి ఆనాటి ప్రతిపక్షాలు ఘోషిస్తూ ఉంటే అదొక రాజకీయ కుట్ర అన్నారు. కానీ ఈ రోజున ప్రతి ఒక్క అంశంలో కూడా, ఈ రోజున ఏ వ్యవస్థ అయినా కూడా గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో సక్రమంగా సాగిందా అంటే ఏ ఒక్కటి లేదు. మరి దాని పర్యవసానంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోంచి పతనమైపోయేటువంటి స్థితికి దిగజారిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కారణం ఏమిటి అంటే ఆయన అవలంబించినటువంటి ఆ విధానాలు. మరి ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాక ఒకవైపున ఆయనేమో అసహనాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాడు, ఎక్కడికక్కడ అక్కసు వెళ్ళగక్కుతానే ఉన్నాడు కూటమి ప్రభుత్వం పైన. మరి ఆయనకి తగ్గట్లుగానే స్వామి భక్తి చూపించుకోవడానికి ఆయన సొంత ఛానల్ కావచ్చు, ఆ సాక్షి మీడియా కావచ్చు, లేదా సాక్షి పత్రిక కావచ్చు, ఆయన అనుకూల మీడియా ఛానల్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు ఆయన కోసం గడిచిన 5 ఏళ్ళు కూడా ఊడిగం చేసినటువంటి ఆ జర్నలిస్టు ముసుగులు వేసుకున్నటువంటి, మేధావి ముసుగులు వేసుకున్నటువంటి ఎవరైతే కనుక రాజకీయ ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళంతా ఈ రోజున మళ్ళీ తెరపైకి వచ్చేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద స్వామి భక్తి ప్రదర్శించడం మొదలుపెట్టేశారు. ఇందులో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా 3 నెలలు కూడా పూర్తిగా లేదు, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మడం మొదలుపెట్టేశారు. మరి ఏమిటి ఆ విషం చిమ్మటం, ఏ రకంగా చిమ్ముతా ఉన్నారు, ఎవరు ఆ వ్యక్తులు అనేటువంటిది చూస్తే ప్రధానంగా ఈ వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తి, జర్నలిస్ట్ సాయి. జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు. ఎస్, సీనియర్ జర్నలిస్ట్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ జర్నలిజం అంటే ఏమిటి, ప్రజల కోసం లేదంటే కనుక ప్రజల పక్షాన జర్నలిస్ట్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ఒక ప్రతిపక్ష పాత్రను పోషించాలి. ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చేసిందని చెప్పాలి, అదే సమయంలో ప్రభుత్వం తప్పు చేస్తే దాన్ని ఎత్తి చూపాలి. అది ఒక జర్నలిస్ట్ తాలూకు విలువలు, జర్నలిస్ట్ ప్రదర్శించాల్సినటువంటి విధానం అది. కానీ ఈ జర్నలిస్ట్ సాయి గడిచిన 5 ఏళ్లగా కూడా మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి చేసిందే రైట్ అంటూ ఒకవైపున మద్యం కుంభకోణం కనిపిస్తూ ఉంది, ఇసుక కుంభకోణం కనిపిస్తూ ఉంది, పూర్తిగా అప్పుల పాలైపోతూ ఉంది రాష్ట్రం, వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రజల్లో శాంతి భద్రతలు లేక అల్లాడిపోతూ ఉన్నారు అనేటువంటిది ఇన్ని అంశాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకెవ్వరూ రాష్ట్రంలో మంచి చేసినటువంటి వ్యక్తులు లేరు అంటూ జగన్మోహన్ రెడ్డికి బాజాలు కొట్టుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు. మరి ఆయనకి భజన చేసేటువంటి బృందం అంతా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి జీర్ణించుకోలేక ప్రభుత్వం వచ్చి 3 నెలలు కాకముందే ప్రభుత్వం మీద విషం జిమ్ముతా ఉన్నారు. అక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటిది ఒకటైతే దాన్ని వక్రీకరించి మళ్ళీ ప్రజల మెదళ్లలోకి విషాన్ని నింపేటువంటి కుట్రలకి తెరలేపుతా ఉన్నారు. అందులో భాగంగానే వాళ్ళ ఛానల్, ఆయన పేరు మీద ఆయనకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో అవతల యాంకరు ఇతను తెచ్చిపెట్టుకున్నటువంటి ఉద్యోగే, యువతల మాట్లాడేది ఈయనే, వీళ్ళిద్దరూ కూర్చుని విశ్లేషణలు చేస్తారు, చర్చా వేదిక పెట్టినట్లుగా విశ్లేషణలు చేస్తూ ఉంటారు. ఆ విశ్లేషణలో ఎక్కడైనా వాస్తవం ఉంటుందంటే పూర్తిగా అబద్ధం, పూర్తిగా విషం నింపడమే పనిగా పెట్టుకుని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావాలి, ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసేయాలి, దానికోసం అని చెప్పి కుట్రలు చేస్తూ ప్రజల మెదళ్లలోకి విషం నింపేటువంటి కుట్రలకైతే గనక తెరలేపుతా ఉన్నారు. అందులో భాగంగా ఏం మాట్లాడుతున్నాడు ఆయన, మరి అందులో వాస్తవాలు ఏ మేరకు ఉన్నాయనేటువంటిది కూడా ఆయన మాట్లాడేది విన్న తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇతను యాంకర్, ఈ ఛానల్ జర్నలిస్ట్ సాయి అని చెప్పి ఆయనకు ఆయన పెట్టుకున్నటువంటి ఛానలు. అందులో మళ్ళీ ఉద్యోగుల్ని అతనే పెట్టుకునే యాంకర్లని ఆ జర్నలిస్ట్ సాయి చర్చా వేదికలు నడుపుతూ ఉంటాడు, విశ్లేషణలు చేస్తూ ఉంటాడు.
సార్ మొదటి నుంచి కూడా ఒక అయోమయం, వాలంటీర్లు అంటే ఓకే వాళ్ళని పక్కన పెట్టేసారు, క్లారిటీ వచ్చేసింది. అలాగని వీళ్ళని పక్కన పెట్టలేరు సచివాలయ ఉద్యోగులు. కానీ వీళ్ళకి అప్పచెప్పిన పనులు చూస్తే అన్నా క్యాంటీన్ పర్యవేక్షణ చూసుకోవాలంట, పొద్దున్న సాయంత్రం 3 పూట్ల వెళ్ళి మానిటరింగ్ చేసుకోవాలంట. ఒక రకంగా వాళ్ళు ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు అన్ని ఒక అడవి చాకరీగా ఫీల్ అవుతున్నారు. అందుకే ఆయన పేరు ఏం పేరు, ప్రెసిడెంట్ శ్రీనివాస్ నిన్న ఆయన విన్నపం కూడా ఇచ్చాడంట పట్టుకెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి లోకేష్ గారికి, మా వల్ల కాదు ఏంటి ఇవన్నీ, ఏం జరగబోతుంది అసలు.
ఇది వీళ్ళు నింపేటువంటి విషయం ఏమిటి అంటే, రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ ఉంది, అలాగే వాలంటీర్లు కూడా గడిచిన 5 ఏళ్ళు ఉన్నారు. 2019 ఎన్నికలకు ముందు వాలంటీర్లు అనేవాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తనకి అనుకూలంగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి యువత భవిష్యత్తును నాశనం చేసే విధంగా, అరే బీటెక్లు చదువుకున్న వాళ్ళు, ఎంబీఏలు చదువుకున్న వాళ్ళని గ్రామాలకు పరిమితం చేస్తూ కేవలం 5,000 రూపాయలతోటి వాళ్ళని 5 ఏళ్ల పాటు వాళ్ళతో ఊడిగం చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చే ముందు, ఎన్నికలకి ముందు ఏం చెప్పినాయి? వాలంటీర్ వ్యవస్థను మేము తీయం, ఎక్కడా కూడా రద్దు చెయ్యం, కాకపోతే వాలంటీర్లలో నైపుణ్యాన్ని పెంచుతాం, మీ సేవలు ఇంకా మెరుగైనటువంటి సేవలు పెట్టి మీకు బాధ్యతలు పెంచి మీ సేవలు ప్రజలకి చక్కగా ఉపయోగపడే విధంగా మిమ్మల్ని ఎలాగైనా కూడా మేము వినియోగించుకుంటాము అని చెప్పేసి కూటమి ఎన్నికలకు ముందే చెప్పింది. అధికారంలోకి వచ్చాక ఇప్పుడు దానిపైన అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఆ వాలంటీర్లని ఎలా వాడుకోవాలి, వ్యవస్థను పెట్టారు, ఓకే, మరి అంతమందిని ఒక్కసారిగా రోడ్డున పడేయలేం కదా అని చెప్తే, మరి వాలంటీర్లను మీరు రాజీనామాలు కూడా చేయొద్దు అంటే, మరి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాజీనామా చేశారు. అలా కాదు, మేము ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వారధులుగా ఉండాలి అని సేవాభావంతో వచ్చాము అనుకున్నటువంటి వాలంటీర్లు అలాగే ఉన్నారు రాజీనామాలు చేయకుండా. వాళ్ళందరినీ కూడా ఈ రోజున ప్రభుత్వం మేమేమి మిమ్మల్ని రోడ్డును పడేస్తామనో మీ వ్యవస్థను రద్దు చేస్తామనో ఎక్కడా చెప్పలేదు. కానీ దాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఏ విధంగా చెప్తారు, వాలంటీర్ వ్యవస్థని ఈ రోజున అన్యాయం చేసిందట ప్రభుత్వం. ఇక ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కాలేదు, వాళ్ళని ఏ విధంగా వినియోగించుకోవాలనే దానిపైన విధి విధానాలు ఇంకా రూపొందిస్తూ ఉన్నారు, ప్రణాళికలు సిద్ధమవుతూ ఉన్నాయి. ఈలోపే ఎలా చెప్పేస్తారు వీళ్ళు? వీళ్ళకి ఎవరైనా వచ్చి చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి నేను రద్దు చేస్తున్నా అని చెప్పేసి వీళ్ళకి చెప్పారా? అయినా కూడా వీళ్ళు ఏ విధంగా విషయం చిమ్ముతారు చూడండి. అలాగే సచివాలయం, ఎస్, ఈ రోజున సచివాలయ వ్యవస్థని కూడా దాన్ని మెరుగుపరుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏ విధంగా ఎంపిక చేసుకున్నాడు, వాళ్ళందరినీ కూడా ఏ రకంగా సచివాలయ ఉద్యోగుల్ని భర్తీ చేశాడు అందరికీ తెలుసు. వాళ్ళందరినీ కూడా తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకోవాలనేటువంటి కుట్రలు చేశాడో, వాళ్ళ ద్వారా ఎలా రాజకీయ లబ్ధి పొందాలనుకున్నాడో అది కూడా ప్రజలకు తెలుసు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి రాజకీయపరమైనటువంటి అంశాలు లేకుండా సచివాలయ ఉద్యోగులు అంటే వాళ్ళు ప్రభుత్వంలో అంతర్భాగం కాబట్టి ప్రజలకి వాళ్ళ ద్వారా ఏ రకంగా సేవలు అందించాలి అనేటువంటి ఆలోచన చేసి దాని విధంగా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తా ఉంటే సచివాలయ ఉద్యోగులట అడవి చాకిరి కింద దాన్ని అదొక భారం కింద భావిస్తూ ఉన్నారట. అది వీళ్ళ ఛానల్లో కూర్చుని జర్నలిస్ట్ సాయి, ఆ ఛానల్లో పనిచేసే ఇంకో యాంకరు, వీళ్ళు కూర్చుని చేసే విశ్లేషణ. దాన్ని ఈయన అడుగుతాడు. మరి సచివాలయ ఉద్యోగులంతా కూడా ఈయనకొచ్చి తన బాధలు చెప్పుకున్నట్లుగా ఇది మాకు అడవి చాకిరీ అయిపోతుంది, మా మీద పనిభారం ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఈయన దగ్గర పాపం ఏడ్చేశారేమో, గగ్గోలు పెట్టారేమో. దీనికి ఆ జర్నలిస్ట్ సాయి ఇచ్చేటువంటి సమాధానం చూడండి.
ప్రాక్టికల్గా ఆంధ్రప్రదేశ్లో ఒక దారుణమైన పరిస్థితి ఏంటంటే వీళ్ళని ఆరవ వేలు కింద చూస్తాం.
ఆరో వేలు అంటాం మనం.
ఒక రకంగా ఎక్స్ట్రా అది ఎవరికి అవసరం లేదు.
శరీరంలో ఉండుకం అని ఒకటి ఉంటుంది.
అవును. అవును.
అపెండిసైటిస్ ఆపరేషన్ వస్తే ఆపరేట్ చేస్తారు. అది వాస్తవంగా శరీరానికి అవసరం లేదు, కానీ శరీరంలో ఉన్న పార్ట్ వలన ఎప్పుడో ఒకసారి సమస్య వస్తుంది. అట్లయిపోయింది వాళ్ళ జీవితం. కానీ నిజంగా ఉండుకం ఎవరికి పనికిరాదు, ఆరో వేలు ఎవరికి పనికిరాదు. నోటికి ముద్ద పెట్టినటువంటి వాడు రోడ్డు మీదకి రావడం అన్నటువంటిది ఫస్ట్ టైం జరుగుతున్నది. ఇద్దరు ప్రజల దగ్గరికి సేవ తీసుకెళ్లిన వాళ్ళు దారుణ అవమానాలకు గురవుతున్నటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు.
ఏం అవమానాలకు గురవుతున్నారు వాళ్ళు? ఈ రోజున వాలంటీర్ వ్యవస్థని ఎక్కడా కూడా రద్దు చేసేయలేదే. వాలంటీర్లకి 10,000 రూపాయలు వాళ్ళకి ఏదైతే గౌరవ వేతనం పెంచుతామన్నారు, దానిపైన ఆల్రెడీ ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ విధి విధానాలు ఏమిటి అనేటువంటిది రూపొందించి వాళ్ళని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకుని వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి కూటమి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. దానిపైన ఇప్పుడు ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. మరి వాళ్ళకి ఏం అన్యాయం చేశారు? సేవను అందించిన వాళ్ళకి, నోటికి ముద్ద పెట్టిన వాళ్ళు ఈ రోజున రోడ్డుకు ఎక్కేటువంటి పరిస్థితులకి అన్యాయం అయిపోయారట. అరే సచివాలయ ఉద్యోగులు వాళ్ళని ఎవరు తీసేయలేదే, ఆ ఉద్యోగులు అలాగే కొనసాగుతూ ఉన్నారే. ఈ రోజున వాళ్ళపైన బాధ్యతలు పెట్టారు. ఏమిటి ఆ బాధ్యతలు అంటే, ఎస్, మీకు ఒక సచివాలయంలో 10 మంది ఉద్యోగులు ఉంటారు. వాళ్ళలో ఆ ఉద్యోగులకు పెట్టినటువంటిది ఏంటి? స్కూళ్లలో పరిశుభ్రత పర్యవేక్షణ. అరే గురువుల్ని మద్యం దుకాణాల దగ్గర లైన్లు సర్దడానికి నుంచోబెట్టాడు ఉపాధ్యాయుల్ని జగన్మోహన్ రెడ్డి. అంతకంటే నీచం కాదు కదా. వీళ్ళు సచివాలయ సిబ్బందిగా వీళ్ళు ప్రజాధనాన్ని జీతం కింద పొందుతున్నారు. ప్రభుత్వం వీళ్ళని ఏదైతే కనుక ఉద్యోగుల కింద భర్తీ చేసింది, వీళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకుంది. ఇప్పుడు ఎవరైనా ఒక సంస్థలో పనిచేస్తున్నారు, నేనే ఉన్నాను, నేను ఒక ఉద్యోగిగా ఉన్నాను, లేదా మీరు ఒక ఉద్యోగిగా ఉన్నారు. మీ పైన బాస్, మీ కంపెనీ మీకు ఏదైనా పని అప్పచెప్పింది అనుకోండి, అబ్బెబ్బెబ్బే నాకు ఇది పని భారం, నేను ఇది చెయ్యను అని చెప్తే ఏం చేస్తాడు ఆ బాస్ కానీ ఆ కంపెనీ కానీ? నువ్వు చేయలేనప్పుడు మానేసి వెళ్ళిపో అని చెప్పి పంపించేస్తాడు. ఇక్కడ సచివాలయ ఉద్యోగులు కూడా మరి జీతం తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి పనులు అప్పచెప్తారు, వాళ్ళకి జీతం ఇస్తున్నప్పుడు దానికి తగ్గ పని చెప్తారు. అబ్బే మేము జీతం తీసుకుంటున్నందుకు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని కూర్చోబెట్టి జీతం ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మాకు కూర్చోబెట్టి జీతం ఇవ్వాలి, మేము రోజు పొద్దున్నే వచ్చి సంతకం చేసి హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని రెస్ట్ తీసుకుంటాం, సాయంకాలం టైం అవ్వంగానే మళ్ళీ వెళ్ళిపోతాం, మాకు జీతాలు వేసేయండి అంటే వేస్తారా? అది కాదు కదా. ఉద్యోగానికి ప్రభుత్వం ఏ బాధ్యతలు ఇస్తే ఆ బాధ్యతలు చేయాలి. ఒక ఉద్యోగిగా సంస్థ ఏం చెప్తుందో, ఆ సంస్థ అధినేత బాస్ ఏం చెప్తాడో ఆ పనులు మనం చేయాలి, అది మన బాధ్యత. అంతేగాని నేను ఈ పని అయితేనే చేస్తాను, నేను ఆ పని అయితేనే చేస్తాను, నాకు ఇంకొంచెం పని భారం పెరిగితే నేను చెయ్యలేను, ఏంటి ఇవన్నీ గొంతెమ్మ కోరికలా? అలా కాదు కదా వ్యవహరించాల్సింది. ఒక ఉద్యోగిగా జీతం తీసుకుంటున్నప్పుడు నీ జీతానికి తగ్గ పని ప్రభుత్వం చెప్తుంది, లేదా యాజమాన్యం చెప్తుంది. నువ్వు సంస్థలో పనిచేసేటప్పుడు వాళ్ళు చెప్పిన పని చెయ్యాలి, చేయలేకపోతే మానేసి వెళ్ళాలి. ఈ రోజున వాళ్ళెవరూ కూడా రోడ్డుకి ఎక్కినటువంటి పరిస్థితి లేదు. వీళ్ళు చెప్తారు వాళ్ళని ఆరో వేల కింద చూస్తున్నారు, వాళ్ళని ఉండికం కింద చూస్తున్నారు అని చెప్పేసి ఈ రకంగా చెప్తారు. ఎవరు చెప్పారు వీళ్ళకి ఇవన్నీ కూడా? వీళ్ళకి ఎవరైనా వచ్చి వీళ్ళ దగ్గర మొరబెట్టుకున్నారా, ఇదిగో మాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్తున్నారా?
ఈ రోజున ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగుల్ని, వాలంటీర్లని అన్యాయం చేశారట. నోటికి ముద్ద పెట్టిన వాళ్ళని, సేవ చేసిన వాళ్ళకి ఈరోజు రోడ్డును పడేటువంటి పరిస్థితులు తెచ్చారట. మరి ఈ జర్నలిస్ట్ సాయి జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు కదా, ఈ రకంగా ప్రజల్ని తప్పుదావి పట్టించేలాగా. ఎందుకంటే సచివాలయ ఉద్యోగులకు చెప్పింది ఏమిటి? వారంలో 2 రోజులు మాత్రమే పరిశుభ్రత చూడండి. మరి జగన్మోహన్ రెడ్డి చేశాడు కదా, ఉపాధ్యాయులతోటి బాత్రూములకు ఫోటోలు తీయించాడు. ఉపాధ్యాయులు చేయాల్సిన పనదా? మనం చదువుకున్నాం కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా. తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా, తల్లి తండ్రి తర్వాత గురువుకి ఇస్తారు ఆ స్థానాన్ని. అంత ఇదిగా మనం పూజించుకుంటాం. అలాంటి ఉపాధ్యాయుల్ని 10th class paper కొట్టేసిన జగన్మోహన్ రెడ్డి ఎలాగ వాళ్ళ మీద, ఉపాధ్యాయుల మీద కక్ష కట్టి వాళ్ళ మద్యం షాపుల దగ్గర లైన్లు సర్దటానికి, బాత్రూములు ఫోటోలు తీయడానికి పెట్టాడు. కానీ ఈ రోజున సచివాలయ సిబ్బంది వాళ్ళకి 10 మంది ఉంటారు. 10 మందిలో ఒకళ్ళు వెళ్తారేమో ఒక స్కూల్కి. వారంలో 2 రోజులు వెళ్ళి పరిశుభ్రత ఎలా ఉంది అన్నది ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయమన్నారు. జీతం తీసుకుంటున్నప్పుడు పని చేయాలి కదా, దాంట్లో తప్పే ఉంది. ఏ ఉద్యోగికైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి అయితే కనుక ప్రభుత్వం ఏ బాధ్యతలు అప్పచెప్తే అవి చెయ్యాలి. అలాగే ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ యాజమాన్యం ఏ పనులు చెప్తే ఆ పని చేయాలి. నేను ఇది చెయ్యను, నేను ఫలానా పని చేస్తాను అంటే ఇంటికి వెళ్ళి కూర్చో అంటారు, అంతే. ఈ రోజున ఆ పనులు చెప్తే వాళ్ళకి తప్పైపోయిందట. ఇంకా చూద్దాం
ప్రజలకి మంచి చేసిన వాళ్ళని ఈ రోజున అవమానిస్తున్నాం, వేధిస్తున్నాం, హింసిస్తున్నాం. మరి ప్రజాస్వామ్యంలో నేను ఇంత దారుణం ఎక్కడ చూడలేదు, ఎక్కడ వినలేదు.
ఏమిటది, ఏం అన్యాయం జరుగుతుంది, వాళ్ళని ఏం వేధిస్తూ ఉన్నారు, ఏం కక్ష సాధిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద వేధింపులు ఏమిటి? పని చేయమని చెప్పడం తప్ప, మీకు జీతం ఇస్తున్నాం, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి ఆ డబ్బుల్ని మీకు జీతంగా ఇస్తున్నాం, మీరు పని చేయండి అని చెప్పారు. అంతేగాని సచివాలయ ఉద్యోగులు మీరంతా జగన్మోహన్ రెడ్డి టైంలో నియమితులయ్యారు కాబట్టి మిమ్మల్ని తీసేస్తున్నాం, మిమ్మల్ని రద్దు చేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చెప్పలేదే. అరే మీ విధులు ఈ రకంగా ఉంటాయి, మీకు ఈ పనులు కేటాయిస్తా ఉన్నా, మీరు ఈ పనులు చేయండి అని చెప్పారు. పని చేయమని చెప్పడం కూడా తప్పేనా? ఉత్తగా కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాలనా? దీన్ని పట్టుకుని వాళ్ళకి అన్యాయం జరిగిపోతుంది, వాళ్ళ మీద వేధిస్తున్నారు, కక్ష సాధిస్తున్నారు అంటే పని చేయమని చెప్పి జీతం ఇస్తున్నప్పుడు పని చేయించుకోరా ఎవరు? ఈ రోజున ఎవరు పని చేయించుకోరా? ఈయన ఎక్కడా ఉద్యోగి కింద పని చేయలేదా? ఈయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ వ్యక్తికి ఆ సార్ నేను ఇంటర్వ్యూ నేను చేయను, నేను ఖాళీగా కూర్చుంటాను నెల మొత్తం, నన్ను అపాయింట్ చేసుకున్నారు కాబట్టి నాకు జీతం ఇవ్వండి అంటే అదే జర్నలిస్ట్ సాయి జీతం ఇస్తాడు ఇతనికి? ఈ రోజున కావాలని ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి, ప్రజలపైన కూటమి ప్రభుత్వం పైన, అంటే ప్రజల్లో కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తేవాలి, జగన్మోహన్ రెడ్డి మీద స్వామి భక్తి ప్రదర్శించాలి అని చెప్పి జర్నలిస్టు ముసుగేసుకున్నటువంటి ఒక రాజకీయ ఉగ్రవాదిలాగా మాట్లాడుతూ ఉన్నాడు సాయి.
అన్నా క్యాంటీన్ దగ్గర మార్నింగ్ 7 గంటల నుంచి ఈవినింగ్ 7 గంటల వరకు ఉండి మానిటరింగ్ చేయాలంట ఒక వెల్ఫేర్ సెక్రటరీ.
అదే మరి ఇంకా ఇవన్నీ ఎట్లా చేస్తాడు?
ఎలా చేస్తుంది? పోనీ ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇవన్నీ ఎలా సాధ్యం?
అంటే 3 పూటలు కదా అన్నా క్యాంటీన్.
ఎందుకు కాదు సాధ్యం? ఎందుకు సాధ్యం కాదు? ఒక సచివాలయంలో 10 మంది ఉద్యోగులు ఉంటారు. రాష్ట్రం మొత్తం చూస్తే 13,620 పంచాయతీలు ఉన్నాయి, అన్ని సచివాలయాలు ఉన్నాయి. ఒక్కో సచివాలయంలో 10 మంది ఉద్యోగులు ఉంటారు. మరి రాష్ట్రంలో ఎన్ని అన్నా క్యాంటీన్లు ఉన్నాయి? మొన్న ఆగస్టు 15వ తారీఖున ప్రభుత్వం ప్రారంభించింది 100 అన్నా క్యాంటీన్లు. మరి 13,620 సచివాలయాలు ఉన్నాయి, 100 అన్నా క్యాంటీన్లు. ఒక్క ఉద్యోగి వెళ్ళి, ఒక్క వెల్ఫేర్ సెక్రటరీ వెళ్ళి చూడలేడా అన్నా క్యాంటీన్లో పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏ రకంగా అంటే అక్కడికి వచ్చేటువంటి పేద ప్రజలకి నాణ్యమైన భోజనం పెడుతున్నారా లేదా, వాళ్ళకి సరిపడా పెడుతున్నారా లేదా అనేటువంటిది పర్యవేక్షణ చేయాలి. అక్కడికి వెళ్ళి చేయడంలో తప్పే ఉంది. మీకు ఇచ్చినటువంటి విధుల్లో భాగమే కదా, మీకు ఇచ్చేటువంటి బాధ్యతల్లో భాగమే కదా. మీ ఉద్యోగం మిమ్మల్ని చేయమని చెప్పడం కూడా, అంటే వాళ్ళ ఉద్యోగం వాళ్ళని చేయమని చెప్పడం కూడా తప్పవుతుందా? ఎలా చేస్తారు అంటే 13,000 సచివాలయాలు ఉంటే, 13,600 సచివాలయాలు ఉంటే 100 అన్నా క్యాంటీన్లు. పోనీ వెళ్ళి 10 మంది అక్కడ ఉండాలి కాదు అని చెప్పి ఎక్కడా కూడా ప్రభుత్వం చెప్పలేదు కదా. 10 మంది ఉద్యోగుల్లో ఒక ఉద్యోగి, ఒక వెల్ఫేర్ సెక్రటరీ వెళ్తాడు, దాన్ని వాళ్ళు మార్చుకుంటారు. ఎక్సర్సైజ్గా 10 మంది ఉన్నారు, వారం రోజులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఆదివారం ఎటు సెలవే ఉంటుంది, అలాగా ఒక్కొక్కళ్ళుగా కూడా వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు. ఎలా సాధ్యమవుతుంది? వాళ్ళ మీద ఇది పని భారం, ఇది అడవి భారం అంటే వాళ్ళకి ఉత్తగా కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఇదేనా వీళ్ళు చెప్పేటువంటి మంచి? ఇదేనా వీళ్ళ మేధస్సు? ఈ రోజున మేధావి ముసుగులు వేసుకుని ఈ రకంగా జర్నలిస్టు ముసుగేసుకుని రాజకీయ ఉగ్రవాదుల్లాగా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసే విధంగా ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ప్రభుత్వం పైన విషం చిమ్మటం, ప్రభుత్వం పైన వ్యతిరేకత తేవడం కోసం వాళ్ళని రోడ్డును పడేశారు, వాళ్ళు రోడ్లు ఎక్కుతా ఉన్నారు, ఇది అన్యాయం జరిగిపోతూ ఉంది. అన్యాయం ఎక్కడా జరగట్లా, వీళ్ళు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు సమాజానికి ప్రమాదకరం. ఎస్, సమాజానికి ఇట్లాంటి వ్యక్తులు ప్రమాదకరం. ఎందుకంటే సచివాలయ ఉద్యోగుల్ని ఎక్కడా కూడా వేధించట్లేదు, వాళ్ళకి జీతం ఇస్తున్నందుకు పనిచేయమంటున్నారు. పనిచేయమని చెప్పడం కూడా తప్పైనట్లుగా చెప్తారు వీళ్ళు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజల్లో కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆలోచన చేయండి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు కదా. పనిభారం పెరిగితే దానికి తగ్గట్టుగా ప్రతి ఏడాది కూడా జీతాలు కూడా పెంచుతూ ఉంటుంది కదా ప్రభుత్వము. మరి ఇవన్నీ కూడా ప్రజలు పన్నుల రూపంలో కట్టేవే కదా. మళ్ళీ తిరిగి ప్రజల కోసం పని చేయండి అని చెప్తే అది తప్పైపోయిందట, వాళ్ళకి అన్యాయం చేయడం అట, వాళ్ళని రోడ్డును పడేయటం అట. ఈ రకమైనటువంటి ప్రచారాలతోటి, ఈ రకమైనటువంటి విశ్లేషణలతోటి ప్రజల మెదళ్లలో విషం నింపాలి, ప్రభుత్వం మీద వ్యతిరేకత తేవాలి, తద్వారా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చాలి. ఇలాంటి కుట్రలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎక్కడా కూడా ఇలాంటి వాళ్ళ వ్యక్తుల తాలూకు మాటలు నమ్మేటువంటి పరిస్థితులు అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు లేరు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాన్ని చూశారు కాబట్టి మళ్ళీ ఇలాంటి వాళ్ళు వచ్చి ఎన్ని ప్రచారాలు చేసినా నమ్మేటువంటి పరిస్థితి అయితే ఉండదు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.